Paadi Pantalu Channel ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు, ఆక్వా రైతు సోదరులకు మరియు ఆక్వారంగ నిపుణులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు నర్ల శివరామకృష్ణ. నేను మత్స్యశాఖ సహాయ తనిఖీ అధికారి గణపవరంగా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా రొయ్యల సాగులో మేత యాజమాన్యం మరియు FCR యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రొయ్యల సాగులో మేత యాజమాన్యం అనేది అతి ముఖ్యమైన అంశం. ఎందువలనంటే మనము రొయ్యల సాగులో పెట్టే పెట్టుబడిలో 50 నుంచి 60% ఈ మేతపైనే మనం పెట్టుబడి పెట్టడం వలన మనకి మేత యాజమాన్యం సరిగ్గా లేనట్లయితే మేత వృధా అయ్యి విషవాయువులు వంటి అమ్మోనియా ఏర్పడి మనకి దిగుబడులు ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. కావున రొయ్యల సాగులో మేత యాజమాన్యం అనేది మనకి ముఖ్య ముఖ్య పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా మనము రొయ్య పిల్లల్ని చెరువులో వదులుకున్న రోజు నుంచి మొదటి 15 రోజులు మేతను రోజుకు 2 సార్లు, తదుపరి 15 రోజుల నుంచి 30 రోజులు కాలానికి రోజుకు 3 సార్లు చొప్పున మనం మేతను ఇచ్చుకున్నట్లయితే మేత యాజమాన్యం అనేది బాగుంటుంది. అంతేకాక 30 రోజులు గడిచిన దగ్గర నుంచి రోజుకి 4 నుంచి 5 సార్లు మనం మేతను ఇచ్చినట్లయితే రొయ్యలు ఆహారాన్ని సక్రమంగా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా సాగు 20 రోజులు గడిచిన తర్వాత నుంచి నిర్దిష్ట ప్రదేశాల్లో మనం చెక్ ట్రేల్ని ఏర్పరచుకుని చెక్ ట్రేల్లో కేజీ మేతకు 1 నుంచి 2 గ్రాములు మేతను దాంట్లో ఉంచినట్లయితే మనము రొయ్యలు మేతను తీసుకునే మేత వినిమయాన్ని లెక్క కట్టుకోవచ్చు. మొదట 1 నుంచి 2 గ్రాములు ఇచ్చుకున్న ఈ చెక్ ట్రేలో రోజులు గడిచే కొద్దీ పెంచుకుంటూ పోవాలి. మొదట్లో ఈ చెక్ ట్రేల్లో ఉన్న మేతను రొయ్యలు అనేవి 2.5 గంటల వరకు టైం తీసుకుని తినడం జరుగుతుంది. కానీ సాగు సమయం పెరిగే కొద్దీ ఈ మేతను అనేవి వితిన్ 1 గంట లోపులోనే ఇవి తినేయడం జరుగుతుంది. దీన్ని బట్టి మేత వినిమయం ఎలా ఉంది అనేది మనం నిర్ధారించుకుని హెచ్చుతగ్గులను బట్టి మేతను పెంచుకోవడం లేదంటే తగ్గించుకోవడం అనేది చేయాలి. అంతేకాకుండా హెక్టార్కు 4 నుంచి 6 చెక్ ట్రేలను ఉంచుకుని ఎప్పటికప్పుడు హెచ్చుతగ్గుల్ని గమనించుకోవాలి. ప్రతి చెక్ ట్రే నందు ఈ విధానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకి మేత వినిమయం అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు అధిక మేతను ఇవ్వడం వల్ల చెరువులో నీరు కలుషితమయ్యి విషవాయువులు ఏర్పడి విబ్రియో బ్యాక్టీరియా అనేవి అభివృద్ధి చెందుతాయి. ఒకవేళ మేతను కనుక మనం తక్కువ ఇచ్చినట్లయితే మేత సరిగ్గా అందక రొయ్యలు క్షీణించి ఉత్పత్తి అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఈ హెచ్చుతగ్గులను గమనించుకోవడానికి ముఖ్యంగా మనం FCR అనేది ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. అంతేకాకుండా రొయ్యలు సాగులో అవి మేత వినిమయం అనేది దాని జీవ సంబంధ మరియు వాతావరణ సంబంధ పరిస్థితులపై ఆధారపడి రొయ్యలు అనేవి ఈ మేతను తీసుకోవడం జరుగుతుంది. మనం రొయ్యల చెరువులో ఇచ్చే మేత సమయం కానీ విధానం బట్టి కూడా మనకి ఈ మేత వినిమయం అనేది ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా వాతావరణం మబ్బులు పట్టినప్పుడు కానీ, వర్షాలు పడుతున్నప్పుడు కానీ, ఉష్ణోగ్రతల్లో వ్యత్యాసాలు వచ్చినప్పుడు కానీ, రొయ్యలు వ్యాధి బారిన పడినప్పుడు కానీ, ఇలాంటి పరిస్థితుల్లో రొయ్యలు మేతను తీసుకోవడానికి ఆసక్తిని చూపించక మనం ఇచ్చే మేత అనేది వృధాగా పోతుంది. కాబట్టి ఈ పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనించుకుంటూ తగిన మోతాదులో మేతలను ఎలాంటి పరిస్థితుల్లో తగ్గించుకున్నట్లయితే మనకి మేత వృధా అవ్వదు మరియు ఎటువంటి వ్యాధులు దరిచేరవు. అంతేకాకుండా ముఖ్యంగా మనం పరిశీలించినట్లయితే FCR అనేది మేత యాజమాన్యంలో అతి ముఖ్యమైనది. FCR అనగా మనము ఒక నిర్ణీత కాలానికి మనం ఇచ్చే మేత పరిమాణము, ఆ నిర్ణీత కాలానికి మన రొయ్యలు పొందిన బాడీ వెయిట్ని నిష్పత్తులను మనం FCRగా కొలుస్తాం. FCR అనేది ఎప్పుడూ కూడా తక్కువగా ఉంటే మంచిది. FCR అనేది ఉదాహరణకు మనం పరిశీలించినట్లయితే ఒక 1000 కేజీల మనము రొయ్యల్ని పట్టుబడి చేసాం. దానికి మనం ఇచ్చిన మేత 1100 కేజీలు అయితే దాని నిష్పత్తి 1.1గా ఉంటుంది. కాబట్టి FCR అనేది తగ్గే కొలది మనము మేత యాజమాన్యం మంచిగా పాటిస్తున్నట్లు మరియు మనకి మేత వృధా కాకుండా పోతున్నట్లు మనకు తెలుస్తుంది. కాబట్టి FCR అనేది రైతులు ఎప్పటికప్పుడు నమోదు చేసుకుంటూ దాన్ని బట్టి రొయ్యల సాగుని ముందుకు తీసుకెళ్ళాలి. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఈ రొయ్యల సాగులో మనం కంపెనీ టు కంపెనీ కూడా ఈ ఫీడింగ్ విధానం డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ ఫీడింగ్ విధానాన్ని ఆ కంపెనీ వారి చార్ట్ల ఆధారంగా మనం ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఈ మేతలో ఎప్పుడు కూడా తాజా వాసన వస్తూ రుచికరమైన సమాన పరిమాణంలో ఉంటూ ఎక్కువసేపు నీటిలో కరిగిపోకుండా ఉండే రకమైన మేతలను మనం ఎంచుకోవాలి. అంతేకాకుండా ఈ మేతలను మనం ఎంచుకునేటప్పుడు మార్కెట్లోని మేతను సమీప ప్రభుత్వ ఆక్వా ప్రయోగశాలలకు కానీ రీజనల్ ప్రయోగశాలలకు కానీ పంపి దాంట్లో మాంసకృతులు, పీచు పదార్థాలు అన్నీ కూడా తగిన పాలలో ఉన్న మేతని మనము దీనికి వినియోగించుకోవాలి. అంతేకాకుండా మనము సాగు గడిచే కొలది రొయ్యల పరిమాణం పెరిగే కొలది కూడా అవి మేతను తీసుకోవడం తగ్గిస్తాయి. దాన్ని మనము దృష్టిలో పెట్టుకుని తగిన మేత యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మనకి అధిక ఉత్పత్తి ఏర్పడి అధిక లాభాలు చేకూరుతాయి. ఈ విధంగా మనం ముఖ్యంగా రొయ్యల్లో మేత యాజమాన్యాన్ని సక్రమంగా పాటిస్తూ ఎప్పటికప్పుడు నమోదు చేసుకుంటూ ఏదైనా హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే దాన్ని సవరించుకుంటూ ముందుకెళ్ళినట్లయితే మేతను వృధాగా పోనివ్వకుండా చూసుకోవచ్చు. ప్లస్ అధిక దిగుబడులను పొంది అధిక లాభాలను కూడా పొందవచ్చు. కాబట్టి ఈ విధంగా మనం మేత యాజమాన్యాన్ని నిర్వహించుకోవాలని తెలియజేస్తుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, ఆక్వా రైతాంగానికి, ఆక్వా రంగ నిపుణులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.